చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక శివాజీ విగ్రహం వద్ద శివాజీ విగ్రహావిష్కరణ కాకపోవడంతో విగ్రహం ముందు భాగంలో చిత్రపటాన్ని పెట్టి చిత్రపటానికి పూలమాలలు వేసి మండలంలోని ఇరు వర్గాల నాయకులు వేరువేరుగా శివాజీ మహారాజుకు ఘన నివాళులర్పించి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల వ్యక్తులు మాట్లాడుతూ శివాజీ మహారాజ్ హిందూ ధర్మం కోసం పాటుపడ్డాడని, ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మొఘల్ రాజ్యపాలన నుంచి దేశ రక్షణ కొరకు పోరాడిన మహనీయుడు శివాజీని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మారుత సత్తయ్య, సిరికొండ శ్రీనివాస్, పొంచిట్టి రాకేష్, చారి, లింగాల మల్లయ్య, మేడిశెట్టి శ్రీహరి, మట్కం మల్లేశం, మోతుపల్లి రాజశేఖర్, బద్దం తిరుమల రెడ్డి, పోతురాజు రవి, గుగ్గిళ్ల సాగర్, మార్తరాజు, మర్రిరాజు, హరిబాబు, మదన్, నరేష్, తిరుపతి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మా చందుర్తి గ్రామంలోని పెద్ద ఎత్తున.
రైట్. చందుర్తి మండల కేంద్రంలో మరి ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతిని మరి బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎప్పటిలాగే గ్రామ యువకులు, పెద్దలు, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మరి అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి నేటి సమాజానికి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మరి జీవితం యొక్క ఔన్నత్యం, వారు చేసిన సేవలు, తమ జీవితాన్ని కేవలం దేశ ప్రజల కొరకై మరి అదేవిధంగా మన దేశంపై దురాక్రమంగా దండెత్తి వచ్చి మన ప్రజలను హింసకు గురి చేసిన మరి మొఘల్ సామ్రాజ్య పతనానికి వారు చేసిన పనుల గురించి నేటి సమాజానికి ప్రతి ఒక్కరం కూడా వివరించి చెప్దాం. మరి ఇప్పటి సమాజంలో మనకు ఎదురయ్యే అనేక విషయాల్లో కూడా శివాజీ మహారాజ్ గారి జీవితాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలి. జాతీయతా భావంతో ప్రతి యువకుడు కూడా మెదలాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి అందరికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి శుభాకాంక్షలు.
చందుర్తి మండల కేంద్రంలోని శివాజీ మహారాజు గారి జయంతి అత్యంత వైభవంగా మరి గ్రామస్తులతో నిర్వహించుకోవడం జరిగింది. మరి గ్రామంలో ఉన్న యువకులు, పెద్దలు అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినారు. వారందరికీ శివాజీ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఆనాడు అనేక సంవత్సరాల క్రితం మరి ఈ దేశంలో మొఘలాయులు మరి హిందువులపై ఆ హత్యా హత్యాయత్నాలు, అనేక మానభంగాలు ఎన్నో చేసి మరి హిందువులనే కాదు మరి ఒక హైందవ ధర్మాన్ని మరి దాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ దేశంలో చొరబడి, మన దేశంలో చొరబడి అనేక ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే అసంఘిత కార్యక్రమాలను అడ్డుకొని మరి శివాజీ వారి యొక్క వీరత్వానికి అది ఒక నిదర్శనము. మరి అలాగే శివాజీ యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలి. మరి దేశంలో ప్రజలందరూ మంచిగా ఐక్యత ఉండ ఉండి ఈ దేశ ఔన్నత్యాన్ని, ఈ దేశ ఐక్యతను చాటాలని ప్రతి ఒక్కరికి శివాజీ జయంతి సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.